రాష్ట్రంలోని పేద ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అప్పటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతి జిల్లాలో ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేశారని తిరుపతి ఎంపీ డాక్టర్ మద్దిల గురుమూర్తి అన్నారు. పార్లమెంట్ ఆవరణలో వైసీపీ ఎంపీలు మెడికల్ కాలేజీల ఉద్యమ చిత్రాలను చూపుతూ నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో YCP parliamentary party leader YV Subbareddy, Lok Sabha floor leader Peddireddy Mithun Reddy, ఎంపీలు వైఎస్ అవినాష్ రెడ్డి, మద్దిల గురుమూర్తి, అయోధ్య రామిరెడ్డి, గుమ్మా తనుజరాణి పాల్గొన్నారు. అనంతరం MPGurumoorthy మాట్లాడుతూ ప్రతి మెడికల్ కాలేజీకి అనుబంధంగా 500 పడకల ఆసుపత్రి, సూపర్ స్పెషాలిటీ విభాగాలు, పారామెడికల్ కోర్సులు కూడా ప్రారంభించేలా సమగ్రంగా మౌలిక వసతులు కల్పించారని తెలిపారు. కోవిడ్ వంటి అత్యవసర పరిస్థితుల్లో కూడా జిల్లా స్థాయిలోనే ప్రజలకు వైద్యం అందించేలా గొప్ప లక్ష్యంతో ఈ కాలేజీలు ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. అయితే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తర్వాత ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించే ప్రయత్నాలు జరుగుతున్నాయని, ప్రజల ఆరోగ్యాన్ని పక్కన పెట్టి లాభార్జన లక్ష్యంగా చర్యలు తీసుకుంటామని MPGurumoorthy విమర్శించారు. ప్రజల పన్నుల డబ్బులతో నిర్మించిన కాలేజీలను ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టే విధానాన్ని ప్రజలు ఎప్పటికీ అంగీకరించరన్నారు. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల ఉద్యమం చేపట్టామని తెలిపారు. ప్రజలు స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున సంతకాలు చేసి భారీ ర్యాలీలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయానికి తరలించారని చెప్పారు. ఈ నెల 18వ తేదీన తమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర గవర్నర్ కి కలిసి ప్రజలు పెద్ద ఎత్తున చేసిన సంతకాలు అందజేస్తారని MPGurumoorthy తెలిపారు. అలాగే ఇప్పటికే పార్లమెంట్లో కేంద్ర ఆర్థిక మంత్రిని కలిసి ఈ అంశాన్ని ఆమె దృష్టికి తీసుకువెళ్లి ప్రైవేటీకరణ చర్యలను ఆపాలని కోరినట్లు వెల్లడించారు. ప్రజల ఆరోగ్యం, వైద్య విద్య భవిష్యత్తు కోసం ప్రతి స్థాయిలో పోరాడుతున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ప్రజల పక్షాన్ని ఈ పోరాటం కొనసాగుతుందని తిరుపతి ఎంపీ డాక్టర్ మద్దిల గురుమూర్తి స్పష్టం చేశారు.
రాష్ట్ర పేద ప్రజల ఆరోగ్యం భద్రంగా ఉండాలని ఎంతో బాధ్యతాయుతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అప్పటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి జిల్లాలో ఒక్కొక్క మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేయడం, మెడికల్ కాలేజ్తో పాటు ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా 500 బెడ్ హాస్పిటల్ మెడికల్ కాలేజ్కి అటాచ్ చేయడం, అలాగే దాంతోపాటు పారామెడికల్ కోర్సెస్ కూడా స్టార్ట్ చేసే విధంగా కాలేజీల నిర్మాణం చేయడం, తద్వారా ఆ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక ఉన్నత స్థాయి ప్రమాణాలు కలిగినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అందుబాటులో ఉంచి ఎలాంటి విపత్కర పరిస్థితులు వచ్చినా కూడా, కోవిడ్ లాంటి సమస్యలు వచ్చినా కూడా ఆ ప్రాంత ప్రజలకి ఆరోగ్యం అందుబాటులో విధంగా ఉండే విధంగా చూసుకున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఒక గొప్ప ఆశయాలకి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని కాలేజెస్ని ప్రైవేటైజ్ చేయడం, వాళ్ళకి కావాల్సిన అనుయాయులకి ఆ కాలేజెస్ని ఇప్పించుకొని తద్వారా ధనార్జనే ధ్యేయంగా పనిచేస్తున్నారు. ఇది ప్రజలు ఎప్పటికీ హర్షించరు. దానిలో భాగంగానే అనూహ్యంగా కోటి సంతకాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించిన వెంటనే అందుకున్నటువంటి రాష్ట్ర ప్రజలందరూ కూడా సిగ్నేచర్ చేసి ఈరోజు అత్యంత పెద్ద ర్యాలీలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి తరలించడం జరిగింది. 18వ తేదీ గవర్నర్ గారిని కలిసి విన్నవించబోతున్నాం. ఇక్కడ కూడా పార్లమెంట్లో కూడా ఇప్పటికే ఫైనాన్స్ మినిస్టర్ని కలిసి ఈ విషయాన్ని చర్చించి ఆపాలని కోరడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి అన్ని వైపుల నుంచి ప్రజల తరపున పోరాడుతూ ఈరోజు ప్రజల పక్షాన నిలబడే ప్రభుత్వం, పార్టీ ఏదైనా ఉందంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అధ్యక్షతన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తారు.